నేషనల్ హైవేకి అతి దగ్గరలో రెండు ఎకరాల నలభై ఐదు సెంట్ల ల్యాండ్ bank వేలంలో చాలా అంటే చాలా తక్కువ ధరకైతే సేల్కి వచ్చింది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి ganapavaram అండి, nadendla మండలం. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు ఎకరాల నలభై ఐదు సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి Bank Auctionలో. ఇది North facing road అయితే ఉంటుంది. మీరు రోడ్ చూడొచ్చండి. ఇది ganapavaram నుంచి చిలకలూరుపేట వెళ్ళే రోడ్డు వస్తుందండి. ఈ ల్యాండ్ నుంచి హైవేకి జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉంటుందండి. చెన్నై వెళ్ళే నేషనల్ హైవే అండి అది. సో మనకి Bank Auctionలో డెబ్బై తొమ్మిది లక్షలకైతే సేల్కి వచ్చిందండి. సెవెంటీ నైన్ ల్యాక్స్ అండి. చూడొచ్చు, ల్యాండ్ అయితే కనుక రెండు ఎకరాల నలభై ఐదు సెంట్లు అండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇదైతే మనకి సూపర్ డీల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ రాదండి, ఇదే మంచి ఛాన్స్. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.